విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలు పెంపొందించాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ పేర్కొన్నారు.
గతంలో కళాశాల స్థాయి నుంచే నాయకత్వ లక్షణాలు ఉండేవని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ సూర్యకళా మందిరంలో అఖిల భారత విద్యార్థి సమైక్య విద్యా విజ్ఞానిక రాజకీయ శిక్షణ తరగతులు మంగళవారం కాకినాడలో రెండవ రోజు కొనసాగాయి. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడారు.
చదువుకుంటున్న దశలోనే వారు ఇలాంటి డ్రగ్స్ అడిక్ట్ అయితే, బానిసలుగా మారితే వాళ్ళు రేపు సొసైటీకి ఏం ఉపయోగపడతారు, వాళ్ళ ఫ్యామిలీకి ఏం ఉపయోగపడతారు, వాడు ఏ రకంగా ఫ్యామిలీని నడుపుతాడు? కాబట్టి ఏమంటే ఇవాళ సమాజంలో చెడగొట్టడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వాటికి మనం అతీతంగా ఉండాలి, వాటిని ఎదుర్కోవాలి, ధైర్యంగా నిలబడాలి. ఇవాళ ధైర్యంగా నిలబడి ఎదుర్కొని ఇవాళ దాని వెనక ఏ శక్తులు ఉన్నాయో వాటిని ఎండగట్టి వాళ్ళని వచ్చేంత వరకు వదలకూడదు. ఆ రకంగా మనం ముందుకు సాగాలి. సమాజంలో నైతిక విలువలు నిలబెట్టే బాధ్యత కూడా మన అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ మన ముందు భాగాన ఉండి దాన్ని బాధ్యత. దేశ రాజకీయాలను ఒకసారి గమనిస్తే, మరి నేనే నేను చిన్నప్పుడు అనుకునేవాడిని, ఈ మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ వీళ్ళందరూ కూడా మన పుస్తకాల్లో చదివి వీళ్ళందరూ స్వతంత్రం ముందే తెచ్చేసినారు, వాళ్ళు స్వతంత్రం లేకపోతే అరే మనం కూడా స్వతంత్ర పోరాటంలో పాల్గొనేది కదా అని అనుకునేవాడిని. పంతొమ్మిది వందల నలభై ఏడులో అంటే ఇంకా మనం పుట్టకముందే స్వతంత్రం వచ్చింది. కానీ ఇవాళ భారతదేశ రాజకీయాల్లో మరో స్వతంత్ర పోరాటానికి సిద్ధం కావాల్సిన అవసరం ఉంది.